గడచిన సార్వత్రిక ఎన్నికల్లో వైకాపా ఘోర పరాజయం ఎదురుచూడడం, ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోవడంతో why not Kuppam అన్న వైకాపా నేతలు 2029లో రాబోవు సార్వత్రిక ఎన్నికల్లో కుప్పంలో వైకాపా తరపున నామినేషన్ వేయడానికి అభ్యర్థులు కరువయ్యే పరిస్థితి నెలకొనబోతుందా అన్న ప్రశ్న తలెత్తుతుంది. బుధవారం కుప్పం తెదేపా పార్టీ సమన్వయకర్త ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఇద్దరు మున్సిపల్ కౌన్సిలర్లు, కుప్పం నియోజకవర్గానికి చెందిన 14 మంది ఎంపీటీసీలు ఉండవల్లిలోని ముఖ్యమంత్రి నివాసంలో తెదేపా పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే తెదేపా పార్టీలో చేరేందుకు ఎగబడిన కుప్పం వైకాపా నాయకులకు మొదట్లో తెదేపా పార్టీ గేట్లు తెరవకపోవడంతో ఇన్నాళ్లు వేచి చూసి తెదేపా అధిష్టానం నుండి సానుకూల స్పందన రావడంతో చేరికలు మొదలయ్యాయి. మొదటి దశలో మొదటి నుండి కుప్పం స్థానిక తెదేపా నాయకులకు అంతర్గతంగా సానుకూలంగా ఉన్న వైకాపా నాయకులకు మాత్రం అనుమతి లభించింది. ఇక దశల వారీగా కుప్పం వైకాపా పార్టీ నుండి వలసలు పెరగనున్నట్లు సమాచారం. కుప్పం వైకాపా కార్యాలయం మూతపడటం, స్థానిక వైకాపా ఇన్ఛార్జ్ అందుబాటులో లేకపోవడం జరుగుతున్న పరిణామాలకు మరింత ఆద్యం పోసింది. ఇదిలా ఉండగా కుప్పం నియోజకవర్గంలో గత 4-5 సంవత్సరాలుగా నరకయాతన అనుభవించి ఎన్నో ఇబ్బందులు పడిన తెదేపా కార్యకర్తలు, నాయకుల్లో తమకు ఇక మీదట ఏమాత్రం ప్రాధాన్యత ఉంటుందో అనే ఆందోళన వ్యక్తమవుతుంది. గత 5 సంవత్సరాలు అధికారం అనుభవించి ఇప్పుడు మళ్లీ అధికార పార్టీలో చేరుతున్న వారి పెత్తనం ఏమాత్రం ఉంటుందో అనే సందిగ్ధం నెలకొంది. తెదేపా నాయకుడు ముఖ్యమంత్రి chandrababu నాయుడును ఎంతో కలచివేసిన కుప్పం మున్సిపల్ ఎన్నికల ఘటనను గుర్తు చేసుకుంటున్నారు. కొంతమంది తెదేపా కార్యకర్తలు, నాయకులు అప్పటి వైకాపా ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పటి నాయకులు చేసిన దౌర్జన్యకాండ వీడియోలను విస్తృతంగా సోషల్ మీడియా మాధ్యమాలలో షేర్ చేస్తూ తమ అసంతృప్తిని వెళ్లగక్కుతున్నారు. అయితే తెదేపా అధిష్టాన వర్గాలు ప్రస్తుతం కుప్పం అభివృద్ధి, అందుకు తగిన విధంగా ప్రణాళికలు చేస్తున్నామని పేర్కొంటున్నారు. అగమ్య గోచరంగా ఉన్న తెదేపా కార్యకర్తల, నాయకుల భవిష్యత్తుపై కాలమే సమాధానం చెప్పాలి.